40 ఏళ్ల తర్వాత వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల నుండి 2025 సంవత్సరంలో అంతా మీకు అదృష్టయోగం. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే. అసలు వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి, వారికి అసలు ఫిబ్రవరి నెలలో అంతా ఏం అదృష్టయోగం అనే విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, ముందుగా వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితంలో అయితే గతంలో నుంచి ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగినప్పటికీ మీరు మీ మాటల విషయంలో జాగ్రత్తగా లేకపోతే మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య అయితే విభేదాలు వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. మీ మాటల విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీకు అదృష్టం అనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే వారి కుటుంబ సభ్యుల ఆశీస్సులు మీకు ఈ సమయంలో పూర్తిగా లభిస్తాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారు వీలైనంత వరకు కూడా వీరి బంధువులతో కానీ లేదా స్నేహితులతో కానీ మాటల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవాలి. అయితే ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఆర్థిక స్థితి పరంగా అయితే అనవసరపు ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఆ అనవసరపు ఖర్చులు ఈ వృశ్చిక రాశి వారు గనక నియంత్రించుకోగలిగితే వీరి యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా మారబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఎంత అనవసరపు ఖర్చులకు, దుబారా ఖర్చులకు ఎంత దూరంగా ఉంటారో మీ యొక్క జీవితం అయితే అంత అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో పొదుపు చేసేందుకు అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. అలాగే అనవసరపు ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా అయితే మీ ఆర్థిక స్థితి అనేది కూడా కొంతవరకు మీరు నిలబెట్టుకోగలుగుతారనే చెప్పాలి. అయితే స్థిరాస్తులపై, భూములపై పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ముందుకు వెళ్ళవలసిన సమయంగానే చెప్పుకోవాలి. బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే ఈ నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇక బ్యాంకు లావాదేవీల్లో రుణాల విషయాల్లో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఉద్యోగపరమైన జీవితంలో ఈ వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు వృత్తిపరమైన జీవితంలోనూ ఆసక్తికరంగా అయితే ముందుకు సాగబోతుందనే చెప్పవచ్చు. అయితే శని ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అయితే మీరు వాటిని తెలివితో గనక ముందుకు వెళ్ళగలిగితే మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో అవన్నీ కూడా మీరు మీ తెలివితేటలతో చాకచక్యంగా అయితే పరిష్కరించుకొని మెరుగు పడుతుందనే చెప్పాలి. అయితే ఉద్యోగంలో మంచి అవకాశాలు, ప్రమోషన్లు లభించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయనే చెప్పాలి. ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో శుభవార్త అయితే వినబోతున్నారనే చెప్పాలి. సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ కూడా జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. మీ మాటల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మీ ఉద్యోగరీత్యా కూడా. అయితే ఇలా మంచి సంబంధాలను అయితే కొనసాగించేందుకు కనుక ప్రయత్నిస్తే మీ యొక్క వృత్తిపరమైన మరియు ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వ్యాపారపరమైన జీవితంలో వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు నూతన వ్యాపారాలు ఏవైతే మొదలు పెట్టాలనుకుంటున్నారో నూతన వ్యాపారాలు అంతగా కలిసి రావనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ సమయంలో నూతన వ్యాపారాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే పాత పెట్టుబడులు ఏవైతే పెట్టి ఉంటారో వారికి ఈ సమయంలో ఆ పాత పెట్టుబడుల నుండి మాత్రం మంచి లాభాలు అనేవి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పాత వ్యాపార విస్తరణ అవకాశాలు కూడా అయితే చాలా అధికంగా ఉంటాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార భాగస్వామితో మంచి సంబంధాలను కొనసాగించేందుకైతే ప్రయత్నించవలసిందిగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో పెద్దల సలహాలు మీకు చాలా మార్గదర్శకత్వంగా అయితే మీ యొక్క జీవితాన్ని చాలా మంచి దారిలో తీసుకెళ్తాయనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణ అవకాశాలు మాత్రం అంతగా కలిసి రావనే చెప్పాలి. ఈ సమయంలో వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు మాత్రం చాలా అధికంగా అయితే మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో రాహుకేతువుల ప్రభావం వలన అయితే గతంలో నుంచి ఏవైతే ఇబ్బందులు అనేటివి ఉంటాయో అవన్నీ కూడా అయితే తగ్గుముఖం పడతాయనే చెప్పవచ్చు. దీని వలన అపార్థాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటాయి. అయితే నిజమైన ప్రేమలో ఉన్నవారికి చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. భవిష్యత్తులో వివాహం చేసుకోవాలి అనుకుంటున్న ఆలోచన ఉన్నవారికి కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే వైవాహిక జీవితం వారికి ఈ 2025 ఫిబ్రవరి మొదటి భాగంలో మాత్రం అంతగా అనుకూలించకపోయినా రెండవ భాగంలో మాత్రం మీకు చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. వైవాహిక జీవితంలో ఉన్న వారికి ఆనందకరమైన క్షణంగానే చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో ఈ వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో వీరి ఆరోగ్యం కోసం వీరు ఆహార నియమాలు పాటించడం, యోగా, ధ్యానం లేదా వాకింగ్ ఇటువంటివన్నీ చేయడం అయితే వీరి యొక్క ఆరోగ్యానికి చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే ఇక వృశ్చిక రాశికి చెందిన విద్యార్థులకు విద్యాపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే విద్యార్థులకు విద్యాపరమైన జీవితం అయితే చాలా కష్టతరంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఆ కష్టాలన్నీ కూడా చాలా సులభంగా అయితే బయట పడగలుగుతారనే చెప్పాలి. కాకపోతే మీరు ఏవైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారైతే మాత్రం చాలా అధిక మొత్తంలో కష్టపడాల్సి ఉంటుంది. అలా కనుక మీరు కష్టపడితే మీ యొక్క కష్టానికి తగిన ఫలితం అయితే మీరు చూడబోతారనే చెప్పాలి. ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలుగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా 40 ఏళ్ల తర్వాత వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల నుండి 2025 సంవత్సరం అంతా మీకు అదృష్ట యోగం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అని చెప్పాం కదా. ఇప్పుడు వరకు చెప్పిన జాగ్రత్తలు అన్నీ గనక మీరు మీ మాటల విషయంలో కానీ లేదా ఆర్థిక విషయంలో అధిక మొత్తంలో ఖర్చులు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్తే మీ యొక్క జీవితం అనేది చాలా ఆసక్తికరంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అయితే చూశారు కదా, అసలు 40 ఏళ్ల తర్వాత వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో 2025 సంవత్సరం అంతా మీకు అదృష్టయోగం ఎలా పట్టబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.